Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మహాత్మా గాంధీ 155వ జయంతి సందర్భంగా కావలిపట్టణ బీజేపీ రాష్ట్ర నాయకులు గుంటుపల్లి భరత్ కుమార్, కావలిపట్టణ బీజేపీ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం, సివిసి సత్యం ఆధ్వర్యంలో గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కావలిపట్టణ బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన జాతిపిత మహాత్మా గాంధీజీ 155వ జయంతి సందర్భంగా కావలి భారతీయ జనతా పార్టీ కావలి శాఖ వారు అందరం కూడా ఇక్కడికి వచ్చాము. వారి గురించి వారి జయంతి సందర్భంలో మాట్లాడటము మనందరికీ కూడా ఎంతో ఆనందదాయకము. వారు గొప్ప మహానుభావులు, శాంతి అనే ఒక మార్గంలో నడిచిన వారు, అహింస ఆ సత్యమే ధర్మము అంటూ అనే ఆ మార్గాల్లో నడిచి మన స్వాతంత్ర పోరాటంలో వారి పాత్ర ముఖ్యమైనది. జాతిపిత అని మనం అందరం కూడా ఈరోజు కొనియాడుతున్నాము. వారి మార్గంలోనే ఈనాటి మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆ మార్గంలో నడుస్తూ మనందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా అంత్యోదయము అనే ఒక మార్గాన్ని ఎంచుకొని అట్టడుగు వర్గాల వారు అభివృద్ధి చెందిన రోజే దేశము ఆర్థికంగా అన్ని కోణాల్లో కూడా పటిష్టంగా ఉంటుందనే ఒక సిద్ధాంతంతో ఈ దేశ పరిపాలన చేస్తున్నారు. వారిని మనం మార్గదర్శకంగా చేసుకొని వారు ఈ రోజున ఆయుష్మాన్ అని మన సీనియర్ సిటిజన్ వయోవృద్ధులకు 70 సంవత్సరాలు పైబడిన వారికి ఆయుష్మాన్ వర్తించే విధంగా వారు ఈరోజు ఏర్పాటు చేశారు. ఈ జాతిపిత గాంధీజీ జయంతి సందర్భంగా మన నరేంద్ర మోడీ గారికి కూడా అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.
దేశంలో ఇద్దరు మహానుభావులు జన్మించినటువంటి పరిస్థితి మనందరికి కూడా తెలుసు. ఇద్దరు కూడా ఈ దేశం కోసం పనిచేసినటువంటి మహానుభావులు. ఒకరు జాతిపిత మహాత్మా గాంధీ, రెండో వారు లాల్ బహదూర్ శాస్త్రి గారు, లాల్ బహదూర్ శాస్త్రి. అయితే ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. మహాత్మా గాంధీ జయంతి రోజు స్వచ్ఛ భారత్ని గౌరవనీయులు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి పరిస్థితి మనందరూ కూడా తెలుసు. ఈ దేశం ఎంత శుభ్రంగా ఉంటుందో అంత ఆరోగ్యంగా ఉంటుందని చెప్పి ఏదైతే మహాత్మా గాంధీ కలలు కన్నారో ఆ కలల్ని నెరవేరుస్తూ ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు స్వచ్ఛ భారత్ని ప్రవేశపెట్టి 10 సంవత్సరాలు అయింది. ఈ 10 సంవత్సరాలు ఈ దేశంలో ఒక శుభ్రత ఉన్నటువంటి పరిస్థితి. అదేవిధంగా స్వయాన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు స్వచ్ఛ భారత్లో పాల్గొని అనేక ప్రాంతాల్లో పాల్గొన్నటువంటి పరిస్థితి, ఆ ప్రాంతం అంతా కూడా పరిశుభ్రం చేయడం జరిగింది. మనందరం కూడా గమనించాలి. ఈరోజు మహాత్మా గాంధీ ఆశయాలను, మహాత్మా గాంధీ ఏదైతే కళ్ళు కన్నారో ఆ ఆశయాలను కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారు సంక్షేమ పథకాలు అయితేమి, దేశం కోసం అయితే దేశం భద్రత విషయంలో కావచ్చు, ఈరోజు ముందుకు పోతున్నటువంటి విషయం. 155వ జయంతి ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. అందరూ కూడా దేశ ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా బీజేపీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఛత్రపతి శివాజీ సెంటర్లో మహాత్మా గాంధీ విగ్రహానికి పుష్పాంజలి ఘటించడం జరిగింది. మహాత్మా గాంధీ జయంతి అలాగనే లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి ఒకే రోజు రావటం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానమంత్రిగా కూడా మనకుండటం, ఆయన అలాగనే జాతిపిత బాపూజీ మహాత్మా గాంధీ ఇద్దరు ఒకే రోజు జన్మించి ఈ దేశంలో అనేక రకాలైన ఉద్యమాలు చేసి మన దేశం కోసం, స్వాతంత్రం కోసం అనేక పోరాటాలు చేసి ఈ దేశ విముక్తిని కల్పించిన మహనీయులు కాబట్టి, అలాగనే మన యొక్క గాంధీజీ జయంతి సందర్భంగా ఈనాటి కేంద్ర ప్రభుత్వం భారత ప్రధాని మాన్యశ్రీ నరేంద్ర మోడీ గారు ఈ యొక్క గాంధీజీ కన్నా కలలను నిజాన్ని చేసేదానికోసంగా స్వచ్ఛ భారత్ మిషన్ ఏర్పాటు చేసి ఈ భారతదేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అటక్ నుంచి కటక్ వరకు ఈ దేశం మొత్తాన్ని కూడా స్వచ్ఛ భారత్ మిషన్ ద్వారా పరిశుభ్రతని పాటించడం, గ్రీనరీ చేయటం, గ్రీన్ అండ్ క్లీన్ చేయటం మనం చూస్తూ ఉన్నాం. అలాగనే మహాత్మా గాంధీ కన్న కలల్ని గ్రామ స్వరాజ్యం కోసం ఈరోజు భారత ప్రధాని కృషి చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ గాంధీ జయంతి సందర్భంగా మనం చెప్పుకోవాల్సిన వ్యక్తిగా మనం ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశంలో అనేక రకాలైన సంక్షేమ పథకాలని ప్రవేశపెట్టి పేద బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం కృషి చేస్తున్న వ్యక్తిగా, అలాగనే అభివృద్ధి చెందుతున్న దేశంగా అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తున్న వ్యక్తిగా ఈరోజు భారత ప్రధాని మహాత్మా గాంధీ అడుగుజాడల్లో నడవడం జరుగుతుంది. కాబట్టి మహాత్మా గాంధీ యొక్క జీవితాన్ని, జీవిత ఆశయాన్ని మనం అందరం కూడా ఆయన అడుగుజాడల్లో నడిచి మనం అందరం కూడా స్వచ్ఛ భారత్ మిషన్ పేరుతోటి స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి మేమందరం కూడా నిర్ణయించడం జరిగింది. స్వచ్ఛతా హే సేవా కార్యక్రమంలో భాగంగా అక్టోబర్ 2వ తారీఖు వరకు, అంటే సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు స్వచ్ఛతే సేవ అనే కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరం కూడా మహాత్మా గాంధీజీ అడుగుజాడల్లో నడవాలని చెప్పి మనం అందరం కూడా కోరుకుంటున్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245167.